ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మన హిందూ శాస్త్రాలలో పౌర్ణమికి చాలా విశిష్టత ఉంటుంది. ఈ నెల జూన్ పదకొండవ తేదీన బుధవారం నాడు jyeshta pournami ఏర్పడింది. ఈ నెలలో వచ్చే pournami చాలా శక్తివంతమైనది. ఎందుకంటే ఈ pournami రోజున ఎన్నో అమృత ఘడియలు ఏర్పడుతున్నాయి. ఈ pournami రోజున సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవి మన ఇంటి గుమ్మం ముందుకు నడిచొస్తుందట. కాబట్టి లక్ష్మీదేవి ఆశీర్వాదాన్ని సులభంగా పొందాలంటే కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలను పాటిస్తే ఈ సంవత్సరం అంతా ఐశ్వర్యానికి లోటు లేకుండా ఉంటుంది. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. ఈ pournami రోజున ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేయండి. విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. pournami రోజున పసుపు రంగు వస్త్రాలు కుబేర యోగం కలిసి వస్తుంది. pournami రోజున తులసి మొక్కను పూజిస్తే అఖండ రాజయోగం కలుగుతుంది. pournami రోజున తులసిని పూజించిన వారికి లక్ష్మీదేవి భోగ భాగ్యాలను ప్రసాదిస్తుంది. కాబట్టి ఈ pournami రోజున తప్పనిసరిగా తులసి కోటలో ఒక చిన్న దీపం వెలిగించి తులసికి ప్రదక్షిణాలు చేయండి. అలాగే రావి చెట్టును పూజించినా సరే ఈ సంవత్సరం మొత్తం ధనయోగం కలిసి వస్తుంది. రావి చెట్టులో లక్ష్మీనారాయణులు కొలువై ఉంటారు. కాబట్టి ఏదైనా దేవాలయానికి వెళ్ళి రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేయండి. సంపూర్ణ లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. అలాగే ఈ pournami రోజున రెండు రావి ఆకులను మీ ఇంటికి తెచ్చుకొని మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి. మీ ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఎంతో శక్తివంతమైన jyeshta pournami నాడు లక్ష్మీదేవిని పూజిస్తే అఖండ కుబేర రాజయోగం వరిస్తుంది. కాబట్టి ఈ pournami రోజున ఆడవాళ్ళు ఉదయాన్నే తలస్నానం చేసి ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గులు వేసి ఇంట్లో లక్ష్మీదేవికి పూజ చేయండి. ఎర్ర గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే మీ భర్త ఆదాయం బాగా పెరుగుతుంది. విశేషంగా ఈ pournami నాడు ఇంట్లో పాలు పొంగిస్తే చాలా మంచిది. ఏ ఇంట్లో అయితే పాలు పొంగిస్తారో అలాంటి ఇళ్లలోకి తప్పనిసరిగా లక్ష్మీదేవి తన పాదాన్ని మోపుతుంది. జీవితాంతం డబ్బు సమస్యలు ఏర్పడకుండా లక్ష్మీదేవి మీ ఇంటిని సంరక్షిస్తుంది. పాలతో పరమాన్నం తయారు చేసి లక్ష్మీదేవికి నైవేద్యం సమర్పించండి. లేదా రెండు అరటి పండ్లను సమర్పించవచ్చు. pournami రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుని ఒక కొబ్బరికాయ కొట్టండి. లక్ష్మీ అనుగ్రహం తప్పక కలుగుతుంది. ఇక మనలో చాలామందికి సొంతింటి కల ఉంటుంది. అలాగే భూములు కొనాలనే ఆశ ఉంటుంది. అలాంటి వారు ఈ pournami రోజున ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదవండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం నమో భగవతి కుం కూర్మాయ ధరాధర దురంధరాయ నమః. ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. మీ సొంతింటి కల ఖచ్చితంగా నెరవేరుతుంది. పూజలో ఉపయోగించే తమలపాకులకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. తమలపాకులు ధనలక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి. కాబట్టి ఈ pournami రోజున ఐదు తమలపాకులను తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మిల్లంతా అష్టనిధులతో నిండిపోతుంది. ఈ శక్తివంతమైన pournami రోజు ఇంటి గుమ్మం ముందు తప్పనిసరిగా స్వస్తిక్ గుర్తును వేయండి. స్వస్తిక్ గుర్తులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఇంటి ముందు స్వస్తిక్ గుర్తును గీస్తే మీ ఇల్లంతా సుఖ సంతోషాలతో నిండిపోతుంది. ఈ pournami రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. కటిక పేదవాడైనా సరే ధనవంతులవ్వక తప్పదు. కాబట్టి ఈ pournami రోజున తప్పనిసరిగా ఉపవాసం ఉండండి. ఇలాంటి మంచి అవకాశాన్ని వదులుకోవద్దు. ప్రస్తుత రోజుల్లో చాలామంది ఎడమ కాలికి నల్లదారాన్ని కట్టుకుంటారు. అయితే ఈ శక్తివంతమైన pournami రోజున ఎడమ కాలికి నల్లదారాన్ని కట్టుకుంటే విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. నరదృష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. విశేషంగా ఈ pournami నాడు లక్ష్మీదేవికి ప్రీతికరమైన ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదివితే ఇక ఈ సంవత్సరం అంతా అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. ఆ శక్తివంతమైన మంత్రం ఏమిటంటే ఓం గౌరీ శంకరాయ నమః. ఈ మంత్రాన్ని ఇరవై ఒకసార్లు చదవండి. లక్ష్మీదేవి ఆశీర్వాదం వెంటనే లభిస్తుంది. ఈ jyeshta pournami రోజున సాయంత్రం సమయంలో లక్ష్మీదేవి మన ఇంటి గుమ్మం ముందుకు వస్తుందట. కాబట్టి ఈ pournami రోజున సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు చెత్త చెదారం లేకుండా చక్కగా శుభ్రం చేసుకుని ఇంటి ముందు రెండు దీపాలను వెలిగించండి. ఈ దీపాలు లక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి. ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుంటుంది. ఈ pournami రోజున రావి చెట్టుకు పాలు పోసి ఒక నెయ్యి దీపం వెలిగించండి. అప్పుల బాధలన్నీ వెంటనే తీరిపోతాయి. డబ్బుకు పరంగా మీ ఇంటికి బాగా కలిసి రావాలంటే ఈ pournami రోజున ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోండి. pournami రోజున గుమ్మడికాయను కడితే మీ కుటుంబం అంతా ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవిస్తారు. గుమ్మడికాయ కట్టలేని వారు ఒక ఎర్రటి వస్త్రంలో కొంచెం రాళ్ళ ఉప్పును కట్టి ఇంటి గుమ్మానికి ఉప్పు మూటను కట్టుకోండి. మీ కుటుంబానికి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. అలాగే ఏదైనా దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో ఒక నెయ్యి దీపం వెలిగించండి. మీ కుటుంబంపై దేవుని ఆశీర్వాదం ఉంటుంది. ఈ pournami రోజున చంద్రుడు చాలా ప్రకాశవంతంగా కనిపిస్తాడు. చంద్ర కిరణాలకు అత్యంత శక్తి ఉంటుంది. కాబట్టి ఈ pournami రోజున చంద్రుడిని చూస్తే మీ మనసులో ఏదైనా కోరుకోండి. కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి.
చంద్ర కిరణాలు మన శరీరంపై పడితే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది. అదేవిధంగా ఈ pournami నాడు నీటిలో రాళ్ళ ఉప్పు వేసి ఆ ఉప్పు నీటితో ఇంటిని శుభ్రం చేయండి. ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. pournami రోజున పొరపాటున కూడా చద్దన్నాన్ని తినకూడదు. అలాగే మాంసాహారం, ముల్లంగి దుంప, ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి ఆహారాన్ని తినకూడదు. ఇక ఈ రోజున తప్పనిసరిగా భార్య భర్తలిద్దరూ బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే ఈ pournami నాడు గడ్డం తీసుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం, గోర్లు కత్తిరించడం వంటివి చేయకూడదు. pournami రోజున గాయత్రి మంత్రాన్ని చదివితే సర్వ పాపాలన్నీ తొలగిపోతాయి. ఈ రోజున నలుపు రంగు దుస్తులను ధరించ ధరించకండి. అలాగే pournami రోజున తప్పనిసరిగా పేదలకు దానం చేయండి. pournami రోజున చేసే దానాల వల్ల స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. సో ఇదండి ఇవాళ వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారము. సర్వేజన సుఖినో భవంతు. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళు దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.